హలో అండి అందరికీ హలో అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మా ఇంటి ముందుకు అప్పులో వచ్చి కూర్చున్నట్టు కూర్చున్నారు చూడండి అందరూ వచ్చి.
నువ్వే ముందు కూర్చున్నావు, నేనే వెనక్కి కూర్చున్నావు.
సో ఇప్పుడైతే పేస్ట్, ఒక పేస్ట్ మమ్మల్ని అందరినీ ఆట ఆడించింది. పేస్ట్ దొరకలేదు, వీడియో యాప్లో తెచ్చుకొని తీసుకో. ఎలా ఉందిరా యాప్లో రుద్దుకుంటే?
పుల్ల ఉంది.
పుల్లగుందా?
చేదుగా
చేదుగుంటది.
హైలైట్ జోక్ ఏంటంటే యాప్ వీడు బ్రష్ తోమి బ్రష్ ఎక్కడ పెట్టాలి అడిగినట్టు యాప్లో తోమి మమ్మీ మళ్ళీ ఎక్కడ పెట్టాలి ఇది అంటున్నాడు.
కడిగి మీ అమ్మకి బ్యాగులు పెట్టుకున్నా.
ఎక్కడ పెట్టాలని అడుగుతున్నాడు.
అవును, తీసుకెళ్ళచ్చు, వాడుకోవచ్చు అట్లా.
చాలా మంది అట్లే.
చాలా మంది అట్లా చేస్తున్నారు.
అవునా?
కొంచెం అవి మందము పొడుగ్గా ఉన్నవైతే మళ్ళీ అక్కడ వరకు కట్ చేసి నెక్స్ట్ డే రోజు రిమైనింగ్ వాడతారు.
మళ్ళీ అవును, తుంపేసి వాడతారు.
సో అదనమాట. ఒకసారి జరుగు. నువ్వు బ్రష్ చేసావా యాపిల్ వేసావా?
ఎప్పుడు కెమెరా ముందు తిరుగుతుంది, ఎప్పుడు వీడియో తీస్తే కెమెరా ముందు తిరుగుతుంది.
ఇది కెమెరా ముందు తిరుగుతా ఉంటుంది.
ఓ కనిపించాలనా?
ఇదా ఇక్కడ కూర్చుందిరా,
ఇటన్నా ఇటన్నా తిరగదు మళ్ళీ బ్యాక్ సైడ్.
సో ఇప్పుడు టిఫిన్స్ ఇంట్లో ఉప్మా ఉంది. ఉప్మా అంటే బ్యాన్ చేస్తున్నారు వీళ్ళందరూ కలిసి, ఉప్మా వద్దంట.
కూర్చుందిరా.
అయితే టిఫిన్స్ ఏం తేవాలి అని చెప్పేసి అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తున్నారు.
బెల్లం అన్న వేసారా నానబెట్టి
అయితే నేనేం చెప్పా అంటే మీరు ఏది చెప్తే అది ఉండదు, అక్కడ ఏది ఉంటే అది తెస్తా అని చెప్పిన అనమాట. సో టిఫిన్లు చేసేసి ఎవరికి వాళ్ళ జంప్ జిలా అనేటి వాళ్ళు అటు వెళ్ళి బయలుదేరుతాం అనమాట మేము. సో మీరందరూ కూడా ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇక అయిపోయిందండి సమ్మర్ వెకేషన్స్ అన్నీ అయిపోయాయి.
వామ్మో, ఈ ఇయర్ సమ్మర్ అంతా మా మీదనే పోయింది.
తిరుగుడే పోయింది.
మామూలుగా లేదు అంతా చాలా.
ఏప్రిల్ 21 నుంచి స్టార్ట్ అయింది అన్నయ్య నాది. అంతకు ముందే ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుంచే స్టార్ట్ అయింది. ఎక్కడ బళ్ళారి, ఆదోని అటు వెళ్ళేసి వచ్చినాం. దాని తర్వాత ఏప్రిల్ 21కి తిరుపతి, తిరుపతికి వెళ్ళి వచ్చిన తర్వాత 1 వీక్ గ్యాప్ లో అరుణాచలం, అరుణాచలం వెళ్ళొచ్చి మళ్ళీ నేను 4 రోజులు సిక్ అయినా, నన్ను చూడడానికి మీరు వచ్చిండ్రు.
మళ్ళీ ఖమ్మం.
మళ్ళీ నీట్ వచ్చినావు.
అక్కడ ఒక 3 రోజులు స్పెండ్ చేసినాం. మళ్ళీ ఆడ నుంచి ఖమ్మంలో పడేదాకా వచ్చినాం. ఈ ఎండకి విజయవాడ తిరిగినామండి, అన్నవరం, విజయవాడ.
విజయవాడ, అన్నవరం,
అమ్మో
వారాహి.
యశు జరగమ్మా.
సో what not మనం ఇంకా ఇలా
కూర్చో ఇక్కడ
దీనికి కామెంట్ ఏమొస్తుంది తెలుసా? ఎవరు అడిగారండి మిమ్మల్ని?
ఎవరు అడగలేదు.
అలా అని కాదండి, పెండింగ్ ఎప్పటి నుంచో అనుకుంటున్న ప్లేసెస్ కి వెళ్ళాలనుకున్నవి, మొక్కులు ఉన్నవి అవన్నీ తీర్చుకుందామని చెప్పేసి సో ప్లాన్ చేసుకున్నాం అనమాట ఇవన్నీ కూడాను.
కూర్చుంటావా? దా, ఈ ఎండలోకి వెళ్ళిపోతున్నావు.
సో మేమైతే ఈ సమ్మర్ వెకేషన్స్ మంచిగా పిల్లలందరూ ఒక చోట, మేమందరం ఒక చోట ఉండి సరదాగా పిల్లలకి ఎప్పుడూ ఒక జ్ఞాపకంలా ఉండాలి, సరదాగా వీళ్ళందరూ ఎంజాయ్ చేయాలనుకున్నాము. దేవుడి దయవల్ల వీళ్ళందరూ పిల్లలందరూ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు.
బాగా ఎంజాయ్ చేశారు.
ఇంకా స్కూల్ స్టార్ట్ అయితే ఒక్కొక్కరు బిజీ, మామూలు బిజీ ఉండదు.
ఇక స్కూల్ స్టార్ట్,
ఎవరు ఫోన్
మీరు మళ్ళీ అప్పుడు అడుగుతారు.
మళ్ళీ మేము కలవలేదు అనుకోకండి, మళ్ళీ మేము ఎందుకు కలవట్లేదు అని మీరు అనుకోవద్దండి.
అదే చెప్పబోతున్నా.
మళ్ళీ వాళ్ళ వర్క్లో వాళ్ళు ఉంటారు, మా వర్క్లో మేము ఉంటాము. ఉమా వర్క్లో ఉమా కనిపిస్తున్నా, ఉమా వర్క్లో ఉమా ఉంటుంది అనమాట. ఉమా సో అందుకని చెప్పేసి మేము ఇంకా కలవకపోవచ్చు దాదాపు.
పిల్లలు స్కూల్కి వెళ్తారు, కాలేజీకి టైం ఉండదు.
అంటే సాటర్డే సండేస్ ఏమన్నా వీలైతే మేము వాళ్ళ ఇంటికి వెళ్తాము, కానీ మధు వాళ్ళకే కష్టం, కొంచెం దూరం కాబట్టి. మాకు వేణుగారు వాళ్ళకి చాలా దగ్గర, కానీ మధు వాళ్ళకి కొంచెం మాకు దూరం కాబట్టి వీకెండ్స్లో ఖచ్చితంగా కలవాలని కోరుకుంటున్నాం.
సాటర్డే సండే వీకెండ్స్లో వీళ్ళు ఇటు వస్తారు.
మేమైతే అందరం కలవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే కలుస్తూ ఉంటే పిల్లలకి
మెట్రోనే కానీ
ఇదా
పెద్దలకి వీళ్ళందరికీ కూడా మంచిగా అనిపిస్తూ ఉంటుంది అని అనుకున్నా.
అన్ని చందన్ దగ్గర సండే
ఫోన్ వస్తుంది,
ఆదిత్య
రోజే వర్క్ ఉంటది.
ఫోన్ తెపో.
శోభ
సో అదనమాట అండి.
మీకు సండే రోజే వర్క్ ఉంటుంది చూడండి.
సండే రోజు
మీరు ఖమ్మం వస్తారు మమ్మల్ని అక్కడ.
అంటే మేము షార్ట్ వీడియోస్ YdTV ట్రెండింగ్లో షార్ట్ వీడియోస్ చేస్తూ ఉంటాను కదండి. అప్పుడు ఏం చేస్తా అంటే సాటర్డే సండే కానీ నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు నేను ఫోన్ చేసి ఇక్కడికి వచ్చి షూట్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. సో YdTV ట్రెండింగ్లో మీరు చూస్తున్న మెసేజ్ ఓరియంటెడ్ వీడియోస్ అన్ని కూడా దాదాపు ఇక్కడే చేస్తుంటాను. అండ్ నెక్స్ట్ మా చందులాల్తో మేము లేడీ గెటప్లో వేసే సాంగ్స్ అవన్నీ కొంచెం చేయాలనుకుంటున్నాము. అది కూడా ఈ అంటే చందులాల్కేమో ఈ జూన్ లో కుదురుతుంది అన్నయ్య అని చెప్పేసి అన్నాడు అనమాట. డేట్ అవి సెట్ చేసుకొని అవి కూడా మేము కొంచెం అవుట్, కొంచెం దూరంగా వెళ్ళి చేయాలనుకుంటున్నాం. ఇక్కడ లొకేషన్ కాకుండా కొంచెం కూల్గా ఉన్న ప్లేసెస్లో వెళ్ళి ఒక 3 రోజులు అక్కడ ఉండి సాంగ్ షూట్స్ అవి చేయాలనుకుంటున్నామండి. అవి చేసేస్తాము. దాని తర్వాత ముకుంద మగువాన్ గురించి చెప్పాను కదండి, డెఫినెట్గా మీరు పార్టిసిపేట్ చేయండి. అందరికీ మంచి బహుమతులు రావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ముకుంద మగువలో పార్టిసిపేట్ చేయాలంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న Mukunda jewellers Khammam, Mukunda jewellers Kothapet, Mukunda jewellers plus అని ఇన్స్టాగ్రామ్ పేజెస్ ఉంటాయండి. వాటిని మీరు follow. Mukunda jewellers Khammam, Mukunda jewellers Kothapet, Mukunda jewellers plus, Mukunda Instagram pages links ఇస్తానండి. వాటిని ఓపెన్ చేసి ఫాలో చేయండి. అలాగే దీన్ని షేర్ చేసి అనే ఫాలో చేసామని చెప్పేసి చెప్పండి. వాళ్ళలో కొంతమంది మేము లక్కీ ట్రిప్ ద్వారా ఎంపిక చేసి 10 మందిని సెలెక్ట్ చేసి వాళ్ళని పిలుస్తున్నాం. ఎవ్రీ మంత్ ముకుంద మగువ అనేది జరుగుతూ ఉంటుందండి. సో ఇప్పుడు మేము బోర్డులు అవన్నీ తయారు చేపిస్తున్నాం కాబట్టి ఆ ప్రాసెస్లో ఉంది. సరేనా అండి? సో కాబట్టి మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. బావగారు ఎలా ఉంది ఆతిథ్యం? బావమరుదులు ఎలా చూసుకున్నారు?
సూపర్ సూపర్, చాలా బాగుంది. అండ్ అసలు అంటే సమ్మర్ లో మేము బయటికి రావడం చాలా రేర్. ఈ హాలిడేస్ బాగా ఎంజాయ్ చేసాము.
ఓకే.
ఎంటైర్ కిడ్స్ కూడా చాలా చాలా ఎంజాయ్ చేశారు. నేనైతే చాలా రిఫ్రెష్ అయ్యాను.
అసలు వేణు గారిలో ఎంత ఓపెన్ అయ్యారండి మా బావగారు. అంటే మాతో ఉండడం ఎలా అనిపించిందో తెలియదు కానీ మాకైతే మాత్రాన సొంత మా తోడబుట్టినోడు మా ఇంట్లో ఉంటే ఎలా ఉంటుందో మాకైతే అలా అనిపించింది. సో అలాగే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మా చెల్లెనైతే ఒక ఆట ఆడుకున్నాడు సరదాగా. అంటే తనకు కూడా ఇలా ఎప్పుడు నాకు తెలిసి బావమరుదుల ఇంట్లో 2-3 రోజులు స్పెండ్ చేసి నాకు తెలిసి లేదనుకుంటా కదండి.
చాలా తక్కువ.
సో నేను ఇప్పుడు బావ అనకపోతే మటుగా కోపం వచ్చేలా ఉంటుంది అనమాట. అంత క్లోజ్ అయిపోయాము మేము. అండ్ మాకైతే చాలా సంతోషంగా ఉంది. అండ్ మా రేణమ్మ ఎలా ఉందిరా?
నిజంగా అండి చాలా, అంటే నేను ఎవ్రీ ఇయర్ సమ్మర్కి రావడానికి చాలా అంటే చాలా భయపడుతుంటాను. మీ అందరికి కూడా చెప్తూనే ఉంటాను ఎప్పుడు సమ్మర్కి అసలు ఖమ్మం వెళ్ళను అనేది, ఖమ్మం వెళ్ళను అనేది మీతో కూడా చాలా చాలా షేర్ చేసుకున్నా.
నేను ఫోన్ చేసింది వస్తున్నారని.
బట్ this year మాత్రం నాకు మెమొరబుల్ ఇయర్ చాలా నిజంగా. ఎంత ఎంజాయ్
ఎవ్రీ ఇయర్ ఉంటుంది ఇంకా.
ఎన్ని అంటే అసలు ఎన్ని తిరిగాము, ఎన్ని ఎంజాయ్ చేసాము, ఎన్ని షేర్ చేసుకున్నాము, ఎన్ని నేర్చుకున్నాము. నాకు ఈ గ్యాప్ లో మేము ట్రావెల్ చేస్తున్నాము, అక్కడికి వెళ్తున్నాము, ఇక్కడికి వెళ్తున్నాము అని మీరు అనుకుంటున్నారు, కానీ నేను నేర్చుకున్నవి కూడా చాలా ఉన్నాయండి. అంటే ఒక మంచి వ్యక్తులతోటి లేకపోతే ఎక్స్పీరియన్స్ వ్యక్తులతోటి తిరుగుతూ ఉంటే మనం నేర్చుకోవచ్చు చాలా.
అంటే ఇక్కడ అందరికి లైక్ మైండెడ్, అందరం ఒకటే రకంగా అంటే
అది సెట్ అయింది మాకు.
మేము లైఫ్ని అంటే కష్టంతో పాటు ఆనందం కూడా ఉండాలి అనేది మాకు నా యొక్క ఎప్పటి నుంచో అంటూ ఉంటాను. దేని దానికే ఉండాలి.
డౌన్ టు ఎర్త్ నుంచి వచ్చిన వాళ్ళు అందరికీ కష్టం వాల్యూ తెలుసు, ప్రతి ఒక్కటి మనీ వాల్యూ తెలుసు, రిలేషన్షిప్ వాల్యూస్ తెలుసు కాబట్టి మాకు సెట్ అయింది బాగా.
అంతే అంతే.
అట్లా.
ఇంకొకటి అన్నయ్య రేణుకి గిఫ్ట్ ఇచ్చాడు బీచ్ లో, మంచి ఫొటోస్ ఎప్పటికీ. మెమొరబుల్. పెళ్ళి ఎన్ని సంవత్సరాలు మీ పెళ్ళి?
15 ఇయర్స్. ఇంతవరకు ఆ స్టిల్స్ మేము ఎప్పుడు ఇన్ని ఇయర్స్ లో దిగలేదు.
మంచి గిఫ్ట్.
ఒక రిసెప్షన్ లో కూడా జస్ట్ నార్మల్ గా దిగిన పిక్సే ఉన్నాయి. కానీ నేను ఎప్పుడు కోరుకున్నా, అరే ఇలా దిగితే బాగుండు, ఇలాంటి ఫొటోస్ మాకు కూడా ఉంటే బాగుండు అని సార్ ఉంటే బాగుండు అనిపించిన సందర్భాలు చాలా ఉన్నాయి.
ఓకే.
బట్ అలా చేంజ్ అయినందుకు వేణుగారికి అయితే నిజంగా thank you, thank you so much.
అంటే టైం ఇదివరకు స్పెండ్ చేసే టైం లేదు.
యా,
సో ఇప్పుడైతే టైం స్పెండ్ చేస్తే గలుగుతున్నారు. Because మేము ఎప్పుడు టైం స్పెండ్ చేయలేకపోతున్నాం అంటే ఫ్యామిలీ గురించి ఆలోచించడం వల్లనే, వాళ్ళని సెక్యూర్డ్గా ఉంచడం కోసం మాత్రమే మేము మీకు టైం స్పెండ్ ఫ్యామిలీ కోసమే ఫ్యామిలీకి టైం ఇవ్వలేకపోతారు అన్నది కొంతమంది ఆలోచించాల్సిందిగా కోరుతున్నాను. ఎవరు సింత మాకు వాళ్ళ
ఈ లైన్ మాత్రం 100% కరెక్ట్.
వేణు వాళ్ళు, అశోక్ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు,
ఏందంట? ఓకే, ఆ వాళ్ళ ఉమాని మాట్లాడమని మరి ఏమంటుందో.
మళ్ళీ చేస్తా అని చెప్పా.
సో ఇప్పుడు వచ్చేసి నిన్న ఉమాకి సడన్గా హెల్త్ బాగాలేదండి. హెల్త్ బాగాలేకపోతే మేము హాస్పిటల్కి అంతా వెళ్ళేసి వచ్చాము. తనకి బీపీ కొంచెం డౌన్ అయిపోయి కళ్ళు తిరిగినట్టుగా చేసిందనమాట. ప్రజెంట్ అయితే బాగానే ఉన్నాం, ఇప్పుడైతే బాగానే ఉన్నాం. నిన్న వచ్చి నిన్న పోవటము, వెంటనే గ్లూకోజ్ ఎక్కడము, రావటము అంతా కూడా జరిగిపోయింది.
పెద్దలు పూజ్యులు గౌరవనీయులు మధు గారితో కాదన్నయ్య, పెద్దలు పూజ్యులు
ఎందుకంటే వాతావరణం వేడిగా ఉందండి.
ఈ సమ్మర్ దాని గురించి మాట్లాడాలంట.
గౌరవనీయులైన మధుసూదన్ రెడ్డి గారు మాట్లాడండి.
సమ్మర్ ఒకేషన్
సమ్మర్ మొత్తం ఖమ్మంలోనే గడిచిపోయింది.
పని మీదే అయిపోయింది.
మామూలుగా అయితే అసలు సమ్మర్లో రాము ఎప్పుడు,
వాటికి మేము వచ్చి 14 డేస్ ఖమ్మం వచ్చి ఎప్పుడు ఇన్ని రోజులు ఉండలేదు మేము.
అసలు ఖమ్మంలో ఎప్పుడు రాము మేము సమ్మర్కి.
14 డేసా?
ఇన్ని రోజులు ఉన్న వస్తే ఒక రోజు 2 రోజులు ఉండేవాళ్ళం.
మేము లాస్ట్ ఇయర్ కూడా వచ్చాం కానీ బిజినెస్ పర్పస్ గా వచ్చి వెళ్ళడము అట్లా.
ఓ లాస్ట్ ఇయర్ ఎండలు తలుచుకుంటే ఎండలు మాత్రం దారుణం లాస్ట్ ఇయర్.
అసలు మేము వామ్మో అసలు మమ్మీ ఇక్కడ లేవు.
యాక్చువల్గా ఇక్కడ కూడా ఇప్పుడు కొంచెం తగ్గా అని చెప్పలేదు. ఈ బయట కూడా ఈ టైంలో కూడా కూర్చునే వాళ్ళం కాదు, అంత
అవును.
గాలి వస్తుంది కాబట్టి కూర్చుంటున్నాం, గాలి లేకపోతే అసలు
వేడిగా ఉండేది.
మేము వచ్చిన ఒక రోజు
కూర్చోలేము.
5 డేస్ మమ్మీ వాళ్ళ ఇంటికి రోజు నైట్ వెళ్ళి పడుకోవడము, మళ్ళీ వెంచర్స్కి రావడము, మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళే వాళ్ళం నైట్.
ఉండేదాన్ని ఫంక్షన్ ఉంటే వెళ్ళేవాళ్ళం. ఈసారి ఎక్కువ ఉన్నాం.
ఇంకా ఏవో ఒక టిఫిన్స్ తీసుకొని వెళ్ళడము. మధ్యాహ్నం అంటే మాకు ఇక్కడ ఫుడ్ అరేంజ్ చేసేవాళ్ళు. 5 డేస్ అండి అసలు ఫుడ్ ఇంటి భోజనం తినక మాకు ఇంకా అలా సడన్ గా మదన్ వాళ్ళు ఇన్వైట్ చేస్తారు.
హారబుల్.
అప్పుడు స్టార్టింగ్ డేస్ అనమాట. ఒకసారి రండి రేణు మా ఇంటికి అని చెప్పేసి ఇన్వైట్ చేస్తే అసలు
ఏది ఖమ్మంలో ఉన్నప్పుడు.
ఖమ్మంలో
ఖమ్మంలో
ఇక మొదలెడదామా?
అసలు రేణు అయితే చాలా హ్యాపీ ఫీల్ అయిందా
అసలు నేనైతే ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానంటే ఆ రోజు ఫస్ట్ టైం వదిన ఫుడ్ కూడా టేస్ట్ చేయడము, ఇంటి భోజనము. జస్ట్ ఏంటి బగారా రైస్ అన్న జస్ట్ చికెన్ కర్రీ ఒకటి చేశారు అంతే.
రేణు అన్నయ్య
ఎంత టేస్టీగాను మాకు
రేణు ఇంకా ఎక్కువ.
ఎన్నిసార్లు అన్నా వామ్మో అని చాలా హ్యాపీగా అనిపించింది. అది అంటే ఇలాంటివన్నీ మాకు చాలా మంచి మంచి మెమరీస్ ఉన్నాయి, మాకు గుర్తులు ఇవన్నీ కూడా.
అంటే అసలు 1 year అయిపోయింది అనిపించట్లేదు.
అవును నిజంగా
నిన్న మొన్న పరిచయము.
అవును అవును, 1 year అయిపోయింది అనుకో.
1 ఇయర్ అయినట్టే అనిపించట్లేదు అసలు.
అసలు మేము అందరం ఉంటే డేట్స్ మారింది, టైం మారింది కూడా టైం గుర్తుండట్లే.
డేట్ గుర్తుండట్లేదు, టైం గుర్తుండట్లేదు అసలు.
మార్నింగ్ నడుస్తుంది, నైట్ అయిపోతుంది, అట్లా అయిపోతుంది అంతా.
సో ఇప్పుడైతే రేణు వచ్చేసి మళ్ళీ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుందండి. బేసిక్గా ఏంటంటే తను పిల్లలు ఇక్కడ ఉన్నారు కాబట్టి పిల్లలు అక్కడ ఆడుకోవడానికి అవ్వలేరు, వాళ్ళు మారాన్ చేస్తున్నారు. పిల్లలు మారాన్ చేస్తూ ముఖం మార్చుకుంటే ఎలాగా, కాబట్టి మేము ఈ ఒక్కరోజు ఉంటాం కాబట్టి మాతో ఉండేసి దాని తర్వాత రేణు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి స్పెండ్ చేస్తానని చెప్పేసి అట్లా ప్లాన్ చేసుకొని వచ్చారన్నమాట. సో అలా వచ్చారనమాట. అంతే తప్పితే రేణు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఎందుకు ఉండలేదంటే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్తుంది, వాళ్ళ ఇంట్లో ఉంటుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, తల్లి గురించి కూతురు గురించి, తల్లి కూతురు గురించి వాళ్ళకు వాళ్ళకి తెలిసినంతగా ఎవరికి తెలియదు. కాబట్టి మనం ఏదో మీరు చూస్తున్న దాంట్లో వీడియోలో 10 నిమిషాల వీడియోని బట్టి మీరు ఒక డిసైడ్ అయిపోయి కామెంట్ పెట్టేస్తుంటారు కొంతమంది, నానా వాల్యూమ్ తగ్గాను నానా,
నాన్న మ్యూట్ పెట్టు కొంచెం.
సో అలా అనుకుంటారు. దయచేసి అలా అనుకోకండి ఎవరైనా సరే. అండ్ ఆల్సో మీకు వీడియో మాత్రం పెట్టగలం కానీ కామెంట్స్ ప్రకారం మేము కొన్ని కొన్నిటికి రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదని మేము ఎప్పుడో డిసైడ్ అయిపోయి ఉన్నామండి. Because ఎందుకంటే ఎంకరేజ్ చేసే కామెంట్స్ మాత్రమే తీసుకుంటాం తప్ప మీరు మమ్మల్ని నెగిటివ్గా పెట్టే కామెంట్స్ ఏవి మేము తీసుకోలేము. ఎందుకంటే దాని గురించి మేము ఏం పట్టించుకోదలుచుకోలేదు. నచ్చకపోతే రిమూవ్ చేస్తాం, రిమూవ్ చేసే ఆప్షన్ కూడా మా దగ్గర ఉంది, రిమూవ్ చేసేస్తూ ఉంటాము. Because ఎందుకంటే మేము పెట్టేది ఫ్యామిలీ వ్లాగ్స్. ఫ్యామిలీ వ్లాగ్స్లో ఫస్ట్ నుంచి మా YDTV ఫ్యామిలీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రతి విషయాన్ని మేము వ్లాగ్ లాగా చూపిస్తూ ఉన్నాను. కావాలంటే చూడండి, కొన్ని సంవత్సరాల నుంచి వీడియోస్ ఉన్నాయన్నమాట. కాబట్టి ఇప్పుడు మా ప్రతి కుటుంబంలో ఎలా ఉంటామో మేము అలాగే ఉండి వీడియోలు పెడుతూ ఉన్నాము, ఫ్యామిలీ వ్లాగ్స్ అనమాట. మా ఫ్యామిలీ వ్లాగ్స్ చూడటం ఇష్టం లేదు అనుకుంటే మీరు చూడకపోయినా పర్వాలేదు, కానీ దయచేసి ఎవరి మీద బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళ మదర్ ఇంటికి ఎందుకు వెళ్ళట్లేదు, ఇక్కడికి ఎందుకు వచ్చావు, అలా ఇలాంటి పాప తన్ని బాధ పెట్టే కామెంట్స్ తనకెళ్ళి కూడా చేస్తున్నారు. వాళ్ళ మదర్కి రేపు మంచైనా చెడైనా చూసుకునే బాధ్యత వాళ్ళదేనండి. సో మీరు కామెంట్ పెట్టిన వాళ్ళు వచ్చి మీరైతే చూసుకోలేరు కాబట్టి ఎవరి వాళ్ళ గురించి వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి నోటి మాటే కదా, ఏదో మనం ఒక మంచి మాటలాగా అనేద్దాము అని అనుకుంటూ ఉంటారు కొంతమంది. బట్ కానీ ఎవరికి వాళ్ళకి తెలుసండి, ఎవరు ఇక్కడ చిన్నపిల్లలు కాదు, ఎవరికి తెలియని వయసులో అయితే లేదు, ఎవరి గురించి వాళ్ళకి తెలుసు, ఎవరి ప్రవర్తన వాళ్ళకి తెలుసు. కాబట్టి ఎదుటి వాళ్ళని మనం అనేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. సో అదనమాట. ప్రజెంట్ అయితే ఇది వేణు ఎందుకు, రేణు ఎందుకు ఇక్కడ ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు మొన్న వెళ్ళొచ్చారు, మళ్ళీ చక్కగా ఉండొచ్చారు, మళ్ళీ వెళ్తున్నారు. వాళ్ళకి ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు ఉండొస్తారనమాట. బట్ అదొకటి చెప్తున్నానండి. సో ఇప్పుడైతే మేము మధ్యాహ్నం భోజనం చేసి మేము బయలుదేరుతాము. బయలుదేరిన తర్వాత మిగతా విషయాలన్నీ కూడా మేము హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత చెప్తానండి. ఓకేనా? మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ సమ్మర్, ఈ వేసవి సెలవులు మీకు ఎలా గడిచాయి? మాకైతే ఈ వేసవి సెలవులు ఇలా గడిచిపోయాయి. ఇక ఈ మళ్ళీ నెక్స్ట్ వచ్చే వేసవి సెలవులలో అందరం దాదాపు ఇలా కలుసుకుంటాం ఈ ఇంట్లో నాకు తెలిసి. సో మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ అట్ సేమ్ టైం మళ్ళీ ఒకవేళ ఈ మధ్యలో అనంత్ ఫంక్షన్ ఏదైనా అవుతే అనంత్ ఫంక్షన్ టైంలో కలుసుకుంటాం మేము అందరం. సో అండ్ అదనమాట అండి. And thank you so much watching అండి. Bye.
Thank you so much అండి.
బాయ్.
బాయ్.